అందరికీ నమస్కారం. నేను డాక్టర్ శిరీష, Srivari Hospital, Atmakur. ఈరోజు నన్ను ఒక పేషెంట్, అదే ఒక పెద్ద వచ్చి బేబీ, పుట్టిన పాప వాళ్ళ మనవరాలకి ఒక 5 డేస్ బేబీకి వెజైనా నుంచి రక్తం వస్తుంది అని చెప్పి కంగారు పట్టుకుంటూ వచ్చి నా దగ్గర అడగటం జరిగింది. దీనికి కంగారు పడిన అవసరం లేదు. బేబీస్ ముఖ్యంగా పాపలకి 10th day వరకు ఇంకా పుట్టిన వెంబటనే వెజైనా నుంచి బ్లడ్ వస్తుంది, కొంతమందికి వస్తుంది. అది కంగారు పడాల్సిన అవసరం లేదు. అది ఎందుకంటే మదర్లో ఉన్న హార్మోన్స్ బేబీకి ట్రాన్స్ఫర్ అవుతాయి. మదర్లో ఈస్ట్రోజన్ హార్మోన్స్ సడన్గా డ్రాప్ అవటం వల్ల ఈ విధంగా బేబీస్ వెజైనా నుంచి బ్లడ్ వస్తుంది. ఇది మరీ కొంచెం వచ్చినా పర్లేదు, మరీ ఇబ్బందికరంగా వచ్చి మరీ ఎక్కువ బ్లీడ్ అయిపోతూ ఉండి బేబీ ఏడుస్తూ ఉంటే అప్పుడు మాత్రం డాక్టర్ దగ్గరికి తీసుకురావాలి. లేకపోతే అంత ఎక్కువ కంగారు పడాల్సిన అవసరం లేదు. Thank you.